పూర్వీ ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణం ఉచితంగా పొందండి వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు లుంబిని టుడే వీ హ్యావ్ లైఫ్ కోచ్ అండ్ మోటివేషనల్ స్పీకర్ రామ్మోహన్ గారు విత్ ఇస్ లెట్స్ డాక్టర్ హెమ్ హలో సార్ నమస్తే నమస్తే అమ్మా సో టాకింగ్ అబౌట్ ఆల్కహాల్ సో మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈశాన్య రాష్ట్రాలు అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో చూసుకుంటే లైక్ సెవెన్ సిస్టర్స్ అంటాం కదా అక్కడ అరుణాచల్ ప్రదేశ్ అలాగే సిక్కిం దాని తర్వాత అస్సాం ఈ ప్లేసెస్లో ఎక్కువగా లేడీస్ విమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా మద్యం సేవిస్తూ ఉన్నారంట అట్ ద సేమ్ టైం మనకు తెలంగాణలో చూసుకున్నా కూడా కల్చరల్ వైజ్గా కూడా అది ఆల్రెడీ ఉంది ఎప్పటి నుండో మనకు హ్యాపీ టు ఇట్ సో ఇలా చూసుకుంటే కల్చర్ వైజ్గా ఓవరాల్గా చూసుకుంటే లేడీస్ ఇంకా ఇప్పటికీ కూడా మద్యం సేవించడం అనేది కొంచెము తక్కువగానే చూస్తారు అంటే దీన్ని ఏదో మనం ఏదో ప్రోత్సహించాలని కాదు కానీ ఆ కంపారిటివ్గా చూస్తూ ఉంటారు కదా సో దాని గురించి మీరు ఏమంటారు అసలు మీ ఒపీనియన్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నార్త్ ఈస్ట్ అన్న పాయింట్ ఉన్నప్పుడు నేషనల్ హౌసింగ్ బ్యాంకు వాళ్ళకి దే టుక్ మీ ఆయన ఫర్ ఏ వాట్ యు కాల్ టు సెషన్స్ గ్రామీణ బ్యాంకులో అక్కడ చెప్పడానికి సో ఐ మీన్ టు షిల్లా ఓకే అండ్ బియాండ్ అండ్ అగర్తలా టూ త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది నేను ఒకసారి బ్యాంకులో ఎల్ఎఫ్సీ అని ఉంటుంది సో దట్ వే ఐవెంట్ అండ్ దీస్ తర్వాత కూడా ఇప్పుడు మహిళలు అంటే షిల్లాంగ్లో మనకి పితృస్వామ్యము మాతృస్వామ్యం అనే ఒక కాన్సెప్ట్ ఉంది షిల్లాంగ్లో మాతృస్వామ్య వ్యవస్థ వైఫ్ ఈజ్ ద హెడ్ ఆఫ్ ద ఫ్యామిలీ దే నాట్ ద హస్బెండ్ ఆయన అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే సాంప్రదాయాలు సంస్కృతులు ఆచారాలు ట్రెడిషన్స్ ఇవన్నీ ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక కమ్యూనిటీని బట్టి ఇవి వస్తూ ఉంటుంటాయి ఇప్పుడు ఈశాన్య ప్రాంతాల్లో మహిళలు కనుక డ్రింక్ తీసుకుంటుంటే ఏదైనా కూడా ఆరోగ్య రీత్యా మితి పరిమితి అమితంగా ఇది ఉండరాదు నెంబర్ వన్ మన ఆరోగ్యానికి మేలుగా కలిగేటట్టు భంగం కలగకుండా టూ థింగ్స్ ఆర్ దే అంటే ఆల్కోహాలు కొంతమంది హార్ట్ పేషెంట్స్ మంచిది అనేసి అంటే వాళ్ళు ఆ నెపం కోసం పెట్టుకున్నారేమో తెలియదు ఏ లిమిటెడ్ ఇన్ టేక్ ఆఫ్ ఆల్కోహాల్ ఈస్ బెటర్ అని అంటారు ఐ డోంట్ నో హౌఫార్ ఇట్ ఈస్ కరెక్ట్ కానీ దేనికైనా మనం బానిస కారాదు నెంబర్ వన్ అదొక అడ్వర్టైజింగ్ స్ట్రాటజీ అని కూడా అంటూ ఉంటాను అడ్వర్టైజింగ్ స్ట్రాటజీ అని అంటుంటారు నాకేమనిపిస్తుంది అంటే అమ్మా నేను ఎప్పుడో ఒకటి రెండు సార్లు తీసుకోవడం తప్ప వి ఆర్ అండర్ పీర్ ప్రెషర్ దట్ పర్టికులర్లీ టీనేజ్లో యూత్లో ఉంటుంది అది అప్ టు ది ఏజ్ ఆఫ్ థర్టీ ఆ తర్వాత వి విల్ కమ్ అవుట్ ఆఫ్ ఇట్ వి వి షెడ్ ఇట్ అండ్ అమౌంట్ ఆఫ్ ఆల్ దోస్ థింగ్స్ నేను ఊరికి టేస్ట్ చేయడం మాదిరి తప్ప ఐ నెవర్ టేక్ ఎనీ ఆల్కహాల్ డ్రింక్ ఈవెన్ ఇంక్లూడింగ్ బీర్ కూడా నాకు దాంట్లో రుచి కూడా కలగల అంటే కొంతమందికి కొన్ని రుచి కలుగుతుంది కొందరికి కలగదు ఫర్ వాట్ ఎవర్ సంస్కారాలను బట్టి కానీ వాళ్ళ ప్రాప్తాన్ని బట్టి విధి ప్రాప్తం అనేది అల్టిమేట్గా మనకు కనబడదు కానీ దట్ ప్లేస్ ఏ వెరీ వైటల్ రోల్ ఇన్ ఇన్ సో ఆ రకంగా వైన్ తీసుకోవడం చేత కొంత తాత్కాలిక ఆనందము వస్తుంది అని అనుకున్నప్పటికీ అదే ఆనందము మంచి మెలోడియస్ సాంగ్స్ వింటే వస్తుంది ఐ డూ దట్ ఓకే హెల్దీ నేను పని చేసుకుంటున్నప్పుడు యూట్యూబ్లో మంచి ఓల్డ్ మెలోడియస్ సాంగ్స్ ఘంటసారా ఏఎం రాజా మహమ్మద్ రఫీ సైగల్ తలత్ మహబూద్ ఓ అరగంట సేపు అట్లా వేస్తే అది పోతూ ఉంటుంది నేను నా పని నేను చేసుకుంటుంటాను దట్ గివ్స్ మీ లాట్ ఆఫ్ రిలీఫ్ ఓకే సో పీపుల్ ఫైండ్ డిఫరెంట్ టు గెట్ దెమ్ రిలీఫ్ కానీ టెంపరీగా రిలీఫ్ వచ్చి ఇచ్చి లాంగ్ టర్మ్ యూ షుడ్ నాట్ రూ ఇన్ అవర్ హెల్త్ ఇదేమ్మా అయితే ఈశాన్య ప్రదేశంలో మనం స్పెసిఫిక్ దీనికి వస్తే వాళ్ళు తాగుతుంటే తాగిన వాళ్ళు ఇష్టం కదా అదొకటి ప్రాథమికంగా ప్రకృతిలో ఉండేటువంటి ప్రాథమికమైనటువంటి మైక్రో డిఫరెన్సెస్ వదిలేస్తే ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడా ఏం లేదు దట్ వీ హ్యావ్ టు ప్రాపర్లీ అండర్స్టాండ్ ఇట్ అర్థనాడీశ్వర తత్వం అని అంటాం మనము అది కనుక మనం అర్థం చేసుకుంటే శివపార్వతిలో నో మేల్ ఈజ్ హండ్రెడ్ పర్సెంట్ మేల్ మేబీ నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేల్ క్వాలిటీస్ ఉన్నా కూడా ఫీచర్స్ కూడా ఫిజికల్గా కూడా ఫైవ్ పర్సెంట్ ఫిమేల్ ఉంటాయి సో ఆల్సో ఫర్ ఫీమేల్స్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఉండరు దిస్ యూ కెన్ చెక్ ఇట్ అప్ ఆల్సో ఫ్రమ్ అదర్ సోర్సెస్ బట్ ఐ మీన్ ఇట్స్ ట్రూ కెన్ అంటే ఎలా అనేది అంటే టూ ఇన్ వన్ అట్ టైప్ టూ ఇన్ వన్స్ అంటే మనం వేరే కౌంటర్ పార్టీతో డీల్ చేయాలంటే వేరే వ్యక్తులతో డీల్ చేయాలంటే వాళ్ళ గురించి మనకి తెలియాలి కదా అంటే నీలో కొంచెం ఒక మొహంలో ఎంతో కొంచెం ఆరుతత్వం ఉంటేనే కదా నువ్వు ఆరు వాళ్ళతో డీల్ చేసేది వాళ్ళని రెస్పెక్ట్ చేసేది వాళ్ళని గౌరవించేది సిమిలర్లీ అదర్ సైడ్ ఆల్సో కదా నీకు మగవాళ్ళ తత్వం ఎంతో కొంత ఒక టూ త్రీ పర్సెంట్ అయినా మీలో ఉంటేనే కదా యూ రెస్పెక్ట్ దట్ పర్సన్ ఇది అంటే ఇది జనరల్గా మోర్ నాచురల్గా జరిగే ప్రాసెస్ అయితే ఆపోజిట్ జెండర్ను దేశించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు పడదు వాళ్ళకి దేశం అంటే వాళ్ళకి కావాలని కాదు ఇది రేర్గా జరిగేది కొంతమంది వివాహానికి విముఖత ఉంటుంది అంటే వీళ్ళంతా లక్షలకొకళ్ళు ఉంటారు పర్సంటేజ్ వైజ్ కూడా కాదు వన్ ఇన్ థౌజండ్ అట్లా కూడా కాదు చాలా రేర్గా సమ్ పీపుల్ డో నాట్ మ్యారీ ఫర్ వాట్ ఎవర్ రీజన్ అండ్ వన్ రీజన్ ఈజ్ దట్ దే కెనాట్ గెట్ ఆన్ వెల్ విత్ ద ఆపోజిట్ జెండర్ అయితే మనం ఈ రేర్ వాటి గురించి మాట్లాడక్కర్లా బికాస్ దే ఆర్ నాట్ ఇన్ ద మెయిన్ స్ట్రీమ్ జనరల్గా జనరల్గా సో ఇక్కడ నార్త్ ఈస్ట్లో పాపం తాగని వాళ్ళకి తాగాలనిపిస్తే కానీ మనం కొంచెం అడల్ట్ ఎడ్యుకేషన్ క్లాసెస్ జెండర్ రిలేటెడ్ ఎడ్యుకేషన్ క్లాసెస్ పెట్టవచ్చ దాంతో తాగన చేత విష పరిణామాలు వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటి డబ్బులు పోతుందా ఆ తాగినంతసేపు పర్టికులర్లీ మగవాళ్ళు ఎక్కువ మందు పార్టీలో గంట రెండు గంటలు టైం స్పెండ్ చేసినప్పుడు టైం పోయిందా డబ్బు పోయిందా ఆరోగ్యం కొంచెం నష్టమైందా ఇంక నీకేం మిగిలింది ఒక్క బెనిఫిట్ అన్న ఒకే ఒక బెనిఫిట్ అంటే తాత్కాలికంగా ఐ ఏ ట్రాన్స్ ఈ నాట్ ఈవెన్ ట్రాన్స్ వాట్ ఎవర్ తాత్కాలిక ఆనందము ఓ ఇది ఉత్తేజము వాట్ ఎవర్ ఇట్ ఈస్ వెన్న ఇట్ షుడ్ నాట్ బీ లైక్ దట్ ఇట్స్ ఏ వాయిస్ ఇట్స్ నాట్ ఏ గుడ్ హ్యాబిట్ ఎట్ ఆల్ ఎనివే మనం నార్త్ ఈస్ట్ వరకు ఎందుకు హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఈవినింగ్ అంతా యూత్స్ అంతా వాళ్ళంతా దే ఆర్ స్మోకింగ్ అండ్ వైనింగ్ పోలీసు వాళ్ళు వైన్ తాగి దే ఆర్ డ్రైవింగ్ ద కార్స్ పోలీసు వాళ్ళు ఆపితే వాళ్ళతో కూడా ఫైట్స్ పికప్ చేసుకుంటున్నారు దట్ వాట్ వీ సీ ఇన్ దిస్ వన్ సో అంటే ఒక మర్యాద అని హిందీలో కొన్ని మంచి పదాలు ఉంటాయి మర్యాద పురుషోత్తం అంటారు అంటే మర్యాద అంటే ఒక సీమ అంటే ఒక బ్యూటీనెస్ దాటితే యూ రీచ్ ద అగ్లీ పాయింట్ సో ఆ బ్యూటీని దాటి వెళ్ళకూడదు అంటే సమాజంలో ఉండేటువంటి కొన్ని సరిహద్దు ఇవి దాటకుండా ఉండి మర్యాద సీమలో కనుక మనం ప్రవర్తిస్తే కనుక సమాజం యొక్క ఆరోగ్యము బాగుపడుతుంది వ్యక్తి యొక్క వ్యక్తుల సమూహమే సమాజం కనుక ప్రతి వ్యక్తికి సంస్కారం అది ఉంటే దట్ విల్ బి దేర్ ఆ తర్వాత ఆడమగ ఇద్దరు కూడా దే ఆర్ బౌత్ అండ్ సప్లిమెంటరీ ఓకే ఓకే సో సో వే వి వి షుడ్ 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 టేక్ ఇట్ గో మెన్షన్ ఎవరైతే సిటీలో ఉన్నారో సిటీలో గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తాగడం కన్నా ఊర్లలో ఉన్నవాళ్ళు ఎందుకంటే ఈ కళ్ళు తాగడం కానీ అలవాటు కల్చర్ లో ఉంది తెలంగాణ అంటేనే ఒక ముద్ర వేసేసారు అందరూ తాగరు అన్ని ప్లేసెస్ లోనూ తాగరు తెలంగాణ అంటేనే వైడ్ స్ప్రెడ్ మనకు టెన్ స్టే డిస్ట్రిక్ట్స్ లో కూడా అందరూ తాగరు ఇక్కడ కొంతమంది తాగుతారు బట్ ఆ కల్చర్లో అది ఉంది కదా సో దాన్ని ఊర్లో తాగే వాళ్ళు కొంచెం ఎక్కువ ఉంటారు ఇన్ఫ్యాక్ట్ సో దాన్ని ఎలా చూడాలి మనం ఎలా చూడాల్సిన పర్లేదమ్మా కళ్ళు ఇన్ఫ్యాక్ట్ మంచిది అంటారు సారా సారాఖ అంటే సంథింగ్ లైక్ బ్రాండ్ అండ్ బీరి టైప్లో కళ్ళు న్యాచురల్గా ఈత చెట్టు నుంచి వస్తుంది సో ఇట్స్ ఏ న్యాచురల్ ప్రోడక్ట్ బట్ అగైన్ అంటే ప్రతి ఆహార పదార్థానికి కూడా కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి దానికి మెడిసినల్గా కానీ అదర్వైజ్ హెల్త్ వైజ్ కూడా ఉన్నాయి సో ఒక మోతాదులో సరే మోతాతికి మించి రాకూడదు అంటే ఇది ఫ్యామిలీ పరంగా వస్తుంది కాబట్టి చిన్నప్పటి నుంచి ఏదైనా కూడా అలవాటే పేరెంట్స్ పేరెంట్స్ పిల్లలు కూడా కొంచెం పోస్తుంటారు వాళ్ళు తాగినప్పుడు ఇట్లా వీళ్ళు కూడా పికప్ చేసుకొని ఇది డూ దట్ అని కానీ మనకి ఒక మన మన థింకింగ్ పవర్ పెరిగినప్పుడు ఓ ఇందాక మనం చేసింది తప్పు అనేటువంటి భావన జరిగినప్పుడు యూ టు స్టాప్ ఇట్ ఆ భావన రాగానే అది ఆ భావన ఎలా వస్తుంది మన సంస్కారాలు పూర్వజన్మ సుకృతాన్ని పట్టి వస్తుంది కొంతవరకు Dancer, thank you so much and right thanks okay. for your time. Thank you. Emma.